నిన్నటి బిగ్ బాస్లో నాగార్జున గారు కొందరు కంటెస్ట్లకు వాళ్ళ ఫ్యామిలీస్తోని వీడియో కాల్ మాట్లాడిపించిండు, అంటే వీడియో కాల్ చూపించిండు. అట్లనే సంజనం కూడా వాళ్ళ భర్త ఇద్దరు పిల్లలను ఒళ్ళో కూర్చోబెట్టుకొని వీడియో కాల్ మాట్లాడిండు. నువ్వు చాలా స్ట్రాంగు, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు టైటిల్ గెలవాలని ఆయన ఇంగ్లీష్లో చెప్పిండు. సరే, మాట్లాడిన తర్వాత సంజన ఇక ఓహో బొల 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 ఏడ్చింది. ఇక మొత్తం కళ్ళ పొంటి ఇట్లా నీళ్ళు కారుతూనే ఉన్నాయి. ఇక నా పిల్లలు నా పిల్లలు అంటే ఏడ్చింది. సార్, నా పిల్లలు యాక్టివ్గా కనిపిస్తలేరు సార్, నా పిల్లలు నవ్వుతలేరు సార్, నా పిల్లలు సరిగా తింటరో తింటలేరో సార్, ఒక్కసారి కనుక్కో సార్ అని బొల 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 ఏడ్చింది. అట్లా ఏడిస్తే కూడా ఓట్లు వస్తాయి అనుకుందేం మరి. అసలు నేను సంజయ్ని అడుగుతున్నా, అసలు నువ్వు అసలు తల్లివేనా? 5 నెలల పాపను వదిలేసి నువ్వు బిగ్ బాస్ షోలకు 100 రోజులకు పైగా ఉండడానికి పోయినావంటే నువ్వు అసలు తల్లివేనా? నీకు అసలు ఒక కనికరం అనేది ఉందా? నీకు అసలు ఒక దయ అనేది ఉందా? నీకు అసలు మానవత్వం అనేది ఉందా? ఎవరైనా అట్లా పోతారా? 5 నెలల పాపను వదిలేసిపోతారా? నీకు పిల్లల కంటే పేరే ముఖ్యమా? పిల్లల కంటే డబ్బే ముఖ్యమా? అసలు నీకు తెలుసా, రోడ్డు మీద కూలీ పని చేసుకుంటోళ్ళు, కూలీ చేసుకొని బతికేటోళ్ళు కూడా పొద్దంతా పనిచేసి ఇంటికి పోగానే పిల్లలు తొందరగా కనిపించకపోతే అల్లాడిపోతారు. తొందరగా కనిపించకపోతే వాళ్ళు వెతుకుతూ ఉంటారు, ఎక్కడ పోయారు పిల్లలు, ఎక్కడ పోయారు అని చెప్పి. వాళ్ళని చూస్తేనే వాళ్ళకి మనశ్శాంతి, వాళ్ళని చూశాకనే వాళ్ళు ప్రశాంతంగా ఫీల్ అవుతారు. అది కూడా జస్ట్ పొద్దంతా పోతేనే, పొద్దంతా పోయినందుకే సాయంత్రం కనిపించకపోతే అల్లాడిపోతారు. అట్లాంటిది నువ్వు 5 నెలల పాపను వదిలేసి, పాలు తాగాల్సిన పాపను వదిలేసి అసలు ఏమన్నా ఉందా నీకు? అసలు విలువలు అనేటివి ఉన్నాయా? అసలు మానవత్వం ఉందా? ఈ షోలు, ఈ డబ్బు, ఈ యాక్టింగు, ఈ పేరు ప్రఖ్యాతలు అవన్నీ వదిలేసాయి. అవన్నీ అవి పిల్లల కన్నా ఏది ముఖ్యం కాదు. పిల్లలే ప్రపంచం, భర్తనే ప్రపంచం, పిల్లలే ప్రపంచం అనేది అందరికి తెలిసే, సామాన్యులు అందరు పాటిస్తారు. సరే, నువ్వు అనుకుంటుండొచ్చు మేము బాగా డబ్బు ఉన్నోళ్ళము, ఇంట్లో మస్తు మంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని. కానీ తల్లి స్థానాన్ని ఎవరు తీర్చలేరు, తల్లి స్థానాన్ని ఎవరు పూడ్చలేరు. చాలా తప్పిదం నువ్వు చేసింది, ఘోర తప్పిదం. నువ్వు టైటిల్ గెలిస్తే గెలుస్తుండొచ్చు, నీకు లక్షలకు లక్షల పైసలు వస్తే వస్తుండొచ్చు, కానీ 5 నెలల పాపను వదిలేసిపోవడం ఏంది అసలు, ఇంతనన్నా కనికరం లేకుండా? నేను ఇంకా చెప్తున్నా ఏంటంటే, పేరు వస్తుంది నీకు, ఏం చేసుకుంటావు పేరుని? డబ్బు వస్తుంది, ఆల్రెడీ మీకు డబ్బు ఉన్నట్టే ఉంది, కోట్లలో డబ్బు ఉన్నట్టే ఉంది, ఇంకా డబ్బు వస్తుంది, ఏం చేసుకుంటావు డబ్బుని? ఈసారి కాకపోతే బిగ్ బాస్ నువ్వు ఎప్పుడు పోతా అంటే, అప్పుడు రమ్మంటాడు. ఈసారి పోకుండా నువ్వు ఇంకోసారి నెక్స్ట్ ఇయర్ అట్ నెక్స్ట్ ఇయర్ పిల్లలు కొంచెం పెద్ద అయినాక ట్రై చేస్తా అంటే బిగ్ బాస్ని అద్దంటుండేనా? ఎప్పటికున్నా తీసుకుంటుండే బిగ్ బాస్. నువ్వు ఎందుకంటే ఒక సెలబ్రిటీ కాబట్టి. ఖచ్చితంగా నేను పదే పదే చెప్తున్నా, నువ్వు ఆ వీడియో కాల్ మాట్లాడినాక ఇట్లా బుల్ల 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 ఏడ్చావు కదా, నా పిల్లలు నా పిల్లలు అన్నావు కదా, అదంతా యాక్టింగ్, కేవలం యాక్టింగ్. అట్లాంటి యాక్టింగ్ చేస్తే ఓట్లు వేస్తారేమో ప్రేక్షకులు, ఆ ఓట్లతో గెలుస్తా, టైటిల్ కొడతా, గింతే తప్ప నువ్వు వేసింది మాత్రం ప్రేమతోని కాదు, అస్సలే కాదు ప్రేమతోని. కేవలం నీకు పేరే ముఖ్యం, డబ్బే ముఖ్యం, పిల్లలు ముఖ్యం కాదు. ఖచ్చితంగా చెప్తున్నా ఏంటంటే ఇంతటి ఘోరమైన స్థితిని ఇట్లాంటి అంటే అంత 5 నెలల పాపను వదిలేసి షూటింగ్లకు పోయినా కానీ కనీసం పొద్దున పోయినా పొద్దుకి వస్తావు, ఓ 2 రోజులు పోయినా 3 రోజులకు వస్తావు, అది కొంచెం వేరు. వాస్తవానికి అంత చిన్న పిల్లలు ఉన్నప్పుడు షూటింగ్లో కూడా పోవద్దు, అది తప్పు. సరే, ఒకవేళ షూటింగ్లకు పోయినా 2 రోజుల కన్నా వస్తావు, పొద్దుకన్నా వస్తావు, ఎప్పుడో వస్తావు. కానీ 3 నెలల తరబడి 4 నెలలు, దాదాపు 100 రోజుల పైన అంటే 3 నెలల పైన అట్లా వదిలేసి ప్రపంచంలో ఎవ్వరు పోరు. ఈ రికార్డ్ ఖచ్చితంగా నీదే. ఇట్లా 5 నెలల పాపను వదిలేసి 3-4 నెలలు ఎక్కడికో వెళ్ళిపోవడం అనేది ఈ ఖచ్చితంగా ఒక రికార్డు, అది నీదే. నేను ఇంకా ఇంకా చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్కరికి పిల్లలే ప్రపంచం. కేవలం కూలీ పని చేసుకుంటోళ్ళు, డబ్బు లేక, తినడానికి లేక, డబ్బులు లేక కూలీ పని చేసుకుంటోళ్ళు కూడా పిల్లల్ని ఇట్లా ఒళ్ళో కొంగు కట్టుకొని పని చేసేటోళ్ళు ఉంటారు. అది ప్రేమ అంటే, అది ఖచ్చితమైన ప్రేమ అంటే, నీది మాత్రం కాదు. ఎందుకంటే పొద్దంతా పని చేసేటోళ్ళు కూడా ఏం చెప్పినా నీకు, పొద్దుకంగానే ఇంటికి రావంగానే పిల్లలు కనిపిస్తేనే వాళ్ళు ప్రశాంతంగా ఫీల్ అవుతారు. పిల్లలను చూస్తేనే వాళ్ళు పడ్డ కష్టం అంతా మర్చిపోతారు. కానీ నువ్వు మాత్రం చేసి ఎంత మాత్రం కాదు, కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అది ఒక కర్కశత్వము, అది ఎవ్వరు కూడా మెచ్చుకోరు. ఎందుకంటే 5 నెలల పాపను, పాలు తాగాల్సిన పాపను, ఆల్రెడీ తల్లి పాలతోనే పిల్లకు శ్రేష్టం అనేది అందరికి తెలుసు. తల్లి పాలు తాగితేనే పిల్లలు బలంగా ఉంటారని తెలుసు. ఈ బయట పాలు, డబ్బాల పాలు తాగితే ఖచ్చితంగా పిల్లలు వీక్ అవుతారని తెలుసు, లేనిపోని జబ్బులు వస్తాయని తెలుసు. కానీ నువ్వు అన్నీ వదిలేసి పేరు కోసమో డబ్బు కోసమో బిగ్ బాస్ పోయిన చూడు, ఖచ్చితంగా ఇది ఘోర ఘోర తప్పిదం.